ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మీ అందరికీ కూడానండి ఈరోజు చక్కగా శుక్రవారం అమ్మవారి పూజ చేసుకుని మనం అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారా అని ఎదురు చూస్తూ ఉన్నాం కదా. ఈరోజు శుక్రవారం పరమ పైగానండి ఈరోజు ఏకాదశి కూడా వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ప్రత్యేకంగా అందరూ కూడా ఈరోజు చక్కగా విశేషంగా అమ్మవారి పూజ చేసుకుని చిన్న పిల్లల దగ్గర నుంచి చక్కగా అందరం కూడా చాలా సంతోషంగా జరుపుకున్నాము. అందులోనూ కూడా ఈరోజు చక్కగా శుక్రవారం అన్నీ కలిసి వచ్చింది కనుక మనకు అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. అమ్మవారు అంటే ఈరోజు మనం చక్కగా అమ్మవారి పూజ చేసుకుని ఈ సందేశానికి మనందరం కూడా వచ్చాం కనుక అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామా మరి. అంతకంటే ముందుగా అండి, మనకు మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో మన ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది ఫ్రెండ్స్. కనుక మనం గుమ్మం దగ్గర కనుక మన గనక చక్కగా గడపకు పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని ఉంటే దరిద్రం అంతా పోయి మొత్తం ధనద్వారాలు తెరుచుకుంటాయండి. మనకేంటండి ఒక్కొక్కసారి బాగా కష్టకాలము అంటే గ్రహాలు అనేవి ఏవి అనుకూలించకుండా ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఇంటి పరంగా, డబ్బు పరంగా కానీ ఎప్పుడు కూడా గొడవలని ఇదని అదని చాలా నష్టాలు కూడా వస్తూ కష్టాలు ఏడుపులు చాలా రకాలుగా సతమతమైపోతూ ఉంటారు. అంటే చాలాసార్లు ఇట్లా కింద పడి పైకి లేచినటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి కదా. గుమ్మం ఏంటి అంటే కొంతమంది గుమ్మం దగ్గర చెప్పులు ఇడుస్తూ ఉంటారు. ఇట్లా తొక్కడము, గడప మీద కూర్చోవడం ఇట్లాంటి పనులు చేయకూడదండి. ఇలా రకరకాలుగా గనక గడప అంటే ఏంటి? లక్ష్మీదేవి స్వరూపం. గడపలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఆ గడపకు ఎప్పుడు కూడా మనం చక్కగా పసుపు రాసుకోవాలి, బొట్లు పెట్టుకోవాలని చెప్పాం కదా. చక్కగా పువ్వులు పెట్టుకుని గడపకు ప్రత్యేకంగా పూజలు చేసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా అటువైపున ఇటువైపున దీపాలు వెలిగించుకుని ఎంతో ప్రత్యేకంగా గడపకు మనం కనీసం శుక్రవారం రోజునైనా సరే మనం గనక చేసుకోగలిగితే ఎంతో విశేషంగా మనకు కలిసి వస్తుంది. సాక్షాత్తు ఆ పూజ అనేది లక్ష్మీదేవికి అంది మనకు వెయ్యి రెట్ల పుణ్యము అనేది దక్కుతుందన్నమాట. ఏంటంటే చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్నాము మనం. ఈ సాయంత్రం కూడానండి, ఈరోజు సాయంత్రం మనం శుక్రవారం ఈ రోజు ఏకాదశి కూడా వచ్చింది కనుక ఈరోజు సాయంత్రం మనం అమ్మవారి దగ్గర ఎలాగా ఏం చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అనేది మనం అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాం మరి.
బిడ్డ, అదృష్టం ఉంటేనే ఈ వీడియో నీకు కంటపడింది బిడ్డ. అలాగే వీడియో నువ్వు పూర్తిగా వినగలుగుతున్నావు అంటే నా అనుగ్రహం నీ పైన ఉన్నది. నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను, బాధలను అన్నింటినీ తీసేసి నీకు ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో అలాంటి కోరికలన్నీ తీర్చడానికి, అలాగే డబ్బు పరంగా బాగా ఎదగడానికి, చాలా బాగా నీకు సహాయం చేయడానికే నేను నీ దుర్గమ్మను నీకు లక్ష్మీ అమ్మవారు చెప్పమన్న విషయాన్ని చెప్పడానికి వచ్చాను. ఈ మాటను నువ్వు కేవలం పదకొండు సార్లు రాసుకో, పదకొండు సార్లు చదువుకో. అలా చేయడం వల్ల ఏంటి అంటే రెండు గంటల్లో, కేవలం రెండు గంటల్లో నీకు నాలుగు లక్షల రూపాయల చేతికి అనేవి అందడం అనేది జరుగుతుంది. అంత పవర్ఫుల్ మాట అమ్మా. కనుక నువ్వు తప్పకుండా ఇలా చేసుకోవడం వల్ల నీకు ఏదైతే అంటే మొండి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా డబ్బు పరంగా నీకు రాకపోవడము, చాలా ఇబ్బంది పడిపోవడం ఇలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోయి నీ చేతికి కూడా డబ్బు అనేది అందడం అనేది జరుగుతుంది. అది కూడా లక్ష్మీ అమ్మవారు నీకు లక్షల్లో కోట్లలో అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో నీకు డబ్బు చేతికి అందడం అనేది జరుగుతుంది. కనుక వీడియోని ఎక్కడ కూడా పూర్తిగా వినే ప్రయత్నం చెయ్యి. అలాగే లక్ష్మీ అమ్మవారు అంటే ఎవరికైతే నమ్మకం ఉందో, లక్ష్మీ అమ్మవారి కంటే ప్రేమ ఎవరికి ఉందో అలాంటి వారందరూ మన వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మీ యొక్క అభిమానాన్ని, అలాగే ఆ తల్లి మీద మీకు ఉన్నటువంటి ప్రేమను తెలుపగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అది నిజంగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన అమ్మవారు మనకు చెప్పబోతూ ఉన్నారు. వారు ఎవరైతే ఉన్నారో కేవలం విన్న రెండు గంటల్లోనే వారికి చేతికి నాలుగు లక్షల రూపాయలు అందినాయి. ఈ మాటను కేవలం పదకొండు సార్లు చెప్పుకున్నారు, పదకొండు సార్లు రాసుకున్నారు, అంతే. అలా చేయడం వల్ల వారికి ఆ డబ్బు అనేది చేతికి అందడం అనేది జరిగిందండి. మాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉంది ఫ్రెండ్స్. వారికి వచ్చేటటువంటి అంటే భార్యాభర్తలు, అలాగే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. మొత్తం వచ్చేటప్పటికి వారి కుటుంబంలో ఐదుగురు. ఆ కుటుంబాన్ని మొత్తం లాగవలసినటువంటి బాధ్యత, ఆ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మొత్తం ఆ కుటుంబ యజమాని అంటే ఆ యొక్క మగ మనిషి మీద మాత్రమే ఆధారపడి ఉందన్నమాట. అంటే అందరూ ఆడవాళ్లే. ఇక మొత్తం పిల్లలు ముగ్గురు, భార్య, ఆ భార్య కూడా పాపం ఏ పని కూడా చేయలేరు. ఆ పిల్లలు వచ్చేసరికి పాపం చిన్న చిన్న పిల్లలు, అంటే ఆ పెద్దమ్మాయి వచ్చేటప్పుడు కాస్త అమ్మాయి కొంచెం పెళ్ళిడు వచ్చింది. అలాగే చిన్నమ్మాయి ఏంటంటే కాస్త రెండేళ్ళు చిన్న, అంటే కొంచెం చదువుకుంటూ ఉంది, నైన్త్ క్లాసో టెన్త్ క్లాసో ఏదో చదువుతుంది. ఇంకా చిన్నమ్మాయి వచ్చేటప్పటికి ఫిఫ్త్ క్లాస్ అలా చదువుకుంటూ ఉన్నారు. వారు ఏంటంటే మూడవసారి కూడా అబ్బాయి కోసం అని చెప్పేసి ఉంచుకున్నారన్నమాట. ఉంచుకుంటే వారికి మూడవసారి కూడా అమ్మాయే కలిగింది. కనుక ఇక ముగ్గురు ఆడపిల్లలు అయ్యారు. ఇక కుటుంబంలో ఖర్చులు, బాధ్యతలు అనేవి చాలా ఎక్కువైపోయాయి అన్నమాట.
అలాగే వారికి స్థిరాస్తులు కూడా ఏమీ లేవండి. ఉండడానికి ఒక ఇల్లు మాత్రమే ఉంది. వారు రెక్కలు చేసుకుని ముక్కలు చేసుకుంటే కానీ ఆ కుటుంబానికి తినడానికి రావాల్సినటువంటి పరిస్థితి. ఆ భార్య ఏమో ఆ పిల్లల్ని చూసుకుంటూ వారికి వంట చేసి పెట్టుకుంటూ ఇంటి పని వంట పని చేసుకుంటూ ఆ భార్య ఇంటి పనులతో సరిపోతుంది. ఇక ఈ భర్త అనే ఆయన బయటకు వెళ్ళి అతనికి కూడా చిన్న ఉద్యోగం ఏమీ లేదండి. ఏదన్నా చిన్న చిన్న కూలి పనులు ఏమైనా చేసుకుంటూ ఉంటారు. అలా ఆ వచ్చినటువంటి ఆ డబ్బులతో కుటుంబాన్ని లాక్కు రావడము. మరి పెళ్ళిడికి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఉంది కదా, అలాగే ఇంకా వెనుక వచ్చేటప్పటికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి చేసే సంపాదనతోటి కుటుంబంలో ఖర్చులే సరిపోవడం లేదు వాళ్ళకి కూడా. కానీ మరి వారిని పంపించాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి అంటే ఎంతో కొంత వారికి ఇచ్చుకోవాలి. కట్నం అని చెప్పేసి కట్న కానుకలు కాస్త ఇచ్చుకుంటూ ఉండాలి అంటే మనం ప్రేమతోనే, అది కట్నంలాగా కాదులే కానండి, మనం ప్రేమతో మన బిడ్డలకు ఏదో కాస్త ఇచ్చుకోవాలని చెప్పేసి మనకు కూడా ఉంటుంది కదా. అలా ఇచ్చుకోవాలని చెప్పి వారు ఏంటంటే చీటీలు వేసుకున్నారనమాట. అంటే తెలిసిన వారు వాళ్ళ ఇళ్ళ దగ్గర అంటే కొంచెం ఆడవాళ్ళు అట్లా చీటీలు వేసుకుంటూ ఉంటారు కదండి. అలాగే వీరు కూడా ఏంటంటే ఆ ఖర్చులు ఎట్లాగొట్లా కాస్త జాగ్రత్తగా పొదుపుగా వాడుకుని రూపాయికి రూపాయి కూడా కూడబెట్టుకుని వాళ్ళు ఏంటంటే ఒక చీటీ అనేది వేసుకున్నారు. ఆ చీటీ వచ్చేటప్పటికి ఏంటంటే ఆ గత రెండు మూడు సంవత్సరాల నుంచి అట్లా వేసుకుంటూ ఉంటూ ఉన్నారనమాట. అట్లాగే అంటే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు కాడికి, అంటే నెలకు ఒక ఐదు వేలు, ఒక లక్ష రూపాయలు అనుకోండి, నెలకు ఒక ఐదు వేలు అంటే కొంచెం దాంట్లో కొంచెం పాట పోను మనకు వడ్డీ వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం సేవింగ్స్ బాగుంటాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు అట్లా చీటీలు వేసుకుంటూ ఉన్నారు. అట్లాగే తిని తినకుండా పాపం జాగ్రత్తగా పైసాకు పైసా కూడబెట్టుకుంటూ ఉండి లేక ఉండి లేక వాడుకుంటూ అట్లా దాచుకుంటూ ఉన్నారు. అలా దాచుకుని ఉంటూ ఉంటే అలాగలాగ నాలుగేళ్ల నుంచి అంటే వీరి చేతికి మళ్ళీ ఆ డబ్బు వస్తే, అంటే ఆ చీటీ పూర్తయిన తర్వాత కూడా అంటే కనీసం సంవత్సరంన్నర, ఒకటి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు అట్లా పడుతుంది కదండి. అలా వేసుకుంటూ వచ్చేటప్పటికి ఇక చీటీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు వీరి చేతికి వస్తే మళ్ళీ చేతులు అంటే ఊరుకోవు కదా, ఏదో ఒకటి కొనేయాలి తీసుకొచ్చుకోవాలని అనిపిస్తుంటుందని చెప్పేసి వీళ్ళు ఏంటంటే కొంచెం వారి దగ్గర ఆ డబ్బులు అనేవి ఉంచేశారనమాట. ఆ డబ్బులు అనేవి ఉంచేసి అట్లాగే ఇవి ఇంకా ఇంకా రెండు చీటీలు ఉన్నాయి కదా, ఈ రెండు చీటీలు పూర్తయిన తర్వాత రెండు లక్షలు పూర్తవుతాయి, ఇంకా రెండు లక్షలు పూర్తి అవ్వాల్సి ఉంది కదా, ఇక ఆ రెండు లక్షలు పూర్తయ్యే టయానికి మేము అలిసి అయిపోయిన తర్వాత మొత్తం తీసుకుందాంలే అని చెప్పేసి ఆ మిగిలిన డబ్బులు కూడా మొత్తం ఇంకా వారి దగ్గరే ఉంచేశారు. ఇంట్లో ఉంటే ఏదో ఒక దానికి ఖర్చులు అయిపోతూ ఉంటాయి, మొత్తం తీసుకుందాం ఒకసారి అని చెప్పేసి ఉంచేశారనమాట. ఉంచేసిన తర్వాత ఇక మొత్తం లాస్ట్ అయిపోయింది. ఇంకా అంటే మొత్తం రెండు లక్షలు చేతికి పూర్తయిన డబ్బులు, అలాగే ఇంకో రెండు లక్షలు ఏమో రావాల్సిన డబ్బులు, ఇలాగా ఒక నెల కడితే ఆ రెండు లక్షలకు కూడా చీటీలు పూర్తయిపోతాయి కదా అన్నమాట. అలా పూర్తవుతాయి, ఒక నెల కట్టాలి ఇక అంతే. అంటే పూర్తిగా దాదాపు మొత్తం కూడా అయిపోయినట్లే. ఎందుకంటే ఒక నెల కాబట్టి ఆ లెక్కలో అది కాదు కదా, ఇక అయిపోతుందిలే అమ్మయ్య, ఈ నెల కనుక పూర్తయితే మన చేతికి ఆ నాలుగు లక్షలు వస్తాయి, ఆ నాలుగు లక్షలు పెట్టి కాస్త ఆ పిల్లకు పెళ్లి చేద్దాము, ఒక పిల్ల అన్న ఒడ్డెక్కిపోద్ది, మనకు కాస్త అన్న బరువు తీరుతుంది అని చెప్పేసేసి వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనమాట.
ఇంకా అట్లా ఎదురు చూసి పాపం ఏదో ఏ రోజుకు ఆ రోజు సంతోషపడుతున్నారు. ఎందుకంటే డబ్బులు దగ్గరకు వచ్చే సమయం అంటే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది కదండి. అందులోనేమో కష్టం నష్టం వాళ్ళు కూడబెట్టుకున్నటువంటి సొమ్ము కదా, మరి చాలా సంతోషంగా ఉన్నారు. ఆ డబ్బులు వస్తే పిల్లకి ఏదన్నా కాస్త బంగారం తీసుకొచ్చుకోవచ్చు, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పేసి వీళ్ళు చాలా కలలు కంటూ ఉంటారనమాట. ఇక అలా చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే, వీరు ఎవరి దగ్గర అయితే ఆ డబ్బులన్నీ పొదుపు చేసి ఉంచుకున్నారో వారు అనుకోకుండా వాళ్ళు అంటే వారు ఊరికి వెళ్ళారు. వారు ఊరికి వెళ్తే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, సరే వెళ్ళారుగా వస్తారులే అన్న లెక్కల్లో వీళ్ళు ఆలోచించుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే పది రోజులు అయింది రాలా, నెల రోజులు అయింది రాలా, రెండు నెలలు అయింది రాలా, ఇదేంటి కనీసం చీటీపాటు డబ్బులు కట్టేయడానికి కూడా వాళ్ళు రావడం లేదు. ఫోన్స్ చేస్తుంటేనేమో ఫోన్లేమో బ్లాక్ చేసిలో పెట్టేశారు. అంటే ఫోన్లు కలవడం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఇంటికేనేమో తాళాలు వేసేసి ఉన్నాయి. ఎవరికి వాళ్ళు ఎవరికైతే ఏమనుకున్నారో అడిగితే ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పేసరికి వీళ్ళకి ఇక అసలు మైండ్ పని చేయకుండా అయిపోయింది. ఇదేంటి నిన్నటిదాకా బాగానే మాట్లాడారు, చాలా అభిమానంగా మాట్లాడేవాళ్ళు, ఇదేంటి చాలా నమ్మకంగా ఉన్నారు కదా, చాలా అభిమానంగా మాట్లాడేవారు, అసలు ఇదేంటి మేము ఇంట్లో వాళ్ళకన్నా కూడా వీళ్ళనే బాగా నమ్మాము, అంత బాగా ఇంటికి వెళ్తే ప్రేమగా పలకరించడం, మంచినీళ్ళు ఇవ్వమంటాం, కూర్చోమంటాం, కాస్త టీ ఇవ్వటం ఇట్లా చేసేవాళ్ళు, ఇదేంటి వీళ్ళు ఇలా చేయడం, ఏంటి డబ్బులన్నీ వాళ్ళ దగ్గర పెట్టేసుకున్నాం అసలు ఇదేంటని చెప్పి వాళ్ళకి ఏమీ అర్థం కానట్లే ముందు కాళ్ళు చెయ్యి ఆడట్లా. ఇక అసలు వాళ్ళు ఏం చేయాలో కూడా అసలు ఎవరికైనా చెప్పుకుందాం చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు, ఎటు వెళ్ళిపోయారో తెలియదు అన్నమాట. వీళ్ళకి ఇక వీళ్ళు అసలు ఇక మామూలు మనుషులకు చాలా వరకు కూడా ధైర్యం అనేది కోల్పోయారు అన్నమాట. కోల్పోయి ఇక ఏడవడం అనేది మొదలు పెట్టేశారు. ఏం చేయాలి దేవుడా, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి మనసులో కుమిలిపోతూ ఉన్నారన్నమాట. కుమిలిపోతూ ఇంకా అప్పుడు ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని, దుర్గమ్మ వారిని యొక్క భక్తులు వీళ్ళు ఇక అమ్మవారిని ఇక అమ్మ ఏంటమ్మా ఇట్లా చేసావు, నమ్మకంతో మేము చేసామమ్మా, అవతల పిల్ల పెళ్ళిడికి వచ్చేసింది కదా తల్లి, కష్టం అమ్మ, రెక్కలు ముక్కలు చేసుకున్న రూపాయికి రూపాయి అనేది దాచిపెట్టుకున్నాం పిల్ల పెళ్లి కోసం అని చెప్పేసి, వాళ్ళేంటో వాళ్ళేమో కనపడకుండా వెళ్ళిపోయారు, అసలు మేము ఏం చేయాలి తల్లి, ఇప్పుడు అసలు అంత డబ్బు ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నాలుగు లక్షల రూపాయలమ్మా, మేము ఏం చేయాలమ్మా, మాకు ఎందుకమ్మా ఇంత శిక్ష వేసామని చెప్పేసి వాళ్ళు ఏంటంటే అసలు అల్లాడిపోతూ ఉన్నారు. ఇక అమ్మను పూజ చేసుకుంటూ అసలు నువ్వే దిక్కమ్మా మాకు, నీకు దండం పెడతాం, మా డబ్బు మాకు చేతికొచ్చేలా చెయ్యమ్మా అని చెప్పేసి ఏంటంటే ఇక మనసులో కుమిలిపోతూ ఉన్నారన్నమాట. ఇట్లా జరిగి సుమారు వాళ్ళకి ఏంటంటే రెండు నెలల పైనే అవుతుందన్నమాట. ఇక వారికి ఏం చేయాలో అర్థం కాక అసలు మనుషులు మనుషుల్లాగా లేరు, అసలు ఆయన ఆరోగ్యం కూడా దెబ్బతినిపోయింది. ఆ దిగులు అనేది వేసేసుకుని ఇంకా ఇంట్లో కుటుంబం అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. పనికి కూడా వెళ్ళలేకపోతున్నారు ఆ కుటుంబం యజమాని. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలిసిన ఎవరో ఒక పెద్ద ఆవిడ ఉందంటండి. ఇక ఆమె దగ్గరికి వెళ్ళారన్నమాట. వెళ్ళి ఇక పెద్దగా ఏడ్చేసేసి, ఇట్లా మేము ఎంతగానో కష్టంలో కూడబెట్టుకున్న సుమ్మమ్మ పిల్ల పెళ్ళికి అని చెప్పేసి దాచిపెట్టుకున్నాం, ఎంతో నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉంచుకున్నామమ్మ, మేము వాళ్ళని చాలా నమ్మాము, నమ్మకంగా ఉన్నారు, చూస్తూ చూస్తూ ఇలా కలిసి వెళ్ళిపోయారమ్మ వారు, అసలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నాలుగు లక్షల రూపాయలమ్మ.
ఒక రూపాయి కాదు రెండు రూపాయలు కాదు తిని తినకుండా కూడబెట్టిన సొమ్ము అమ్మ, పిల్లకు పెళ్లి చేయాలని చెప్పేసి అసలు మాకు ఎవరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఆవిడకి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఏడ్చుకుంటూ చెప్పారంట. ఇక చెప్పిన తర్వాత ఆమె ఏంటంటే, అమ్మ బాధపడకండి అమ్మ, ఉంటుంది బాధ ఉంటుంది, లేకుండా ఉండదు, కానీ మీరు ధైర్యంగా ఉండండి, మీరు దుర్గమ్మ వారికి పూజ చేస్తారా అని అడిగారంట. అమ్మ మేము మనస్ఫూర్తిగా దుర్గమ్మ వారికి మేము పూజలు చేసుకుని నమ్ముకుంటాం, మేము పూజలు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. అలాగే ఆ పెద్ద ఆవిడ కూడా అమ్మవారి యొక్క భక్తురాలంటండి. అంటే ఏదైనా సమస్యలు వస్తే ఆ అమ్మ ఏంటంటే ఏదన్నా ఏదైనా మంత్రాలు చెప్పి అలా చెప్పుకుని వాడి నుంచి బయటపడతాము, ఇట్లా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారన్నమాట. అవి చెప్పినట్లుగా వాళ్ళు చేయడం వల్ల ఏంటంటే చాలామంది కూడా ఆ సమస్యల నుంచి బయటపడడం అనేది జరిగిందంట. కనుక ఏదన్నా సమస్య వస్తే వాళ్ళు ఏంటంటే ఆ పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆవిడ ఖచ్చితంగా ఆవిడ చెప్పినట్లు చెప్తే చేస్తే కనుక ఏంటంటే వారు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడడం అనేది జరిగిందంట. అట్లా వీళ్ళు ఏంటంటే ఇక వెళ్ళి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేసరికి ఆ పెద్ద ఆవిడ, మీరేం బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, నేను దుర్గమ్మ వారి యొక్క మంత్రాన్ని అలాగే నేనే నేనేంటంటే మీకు ఒక యంత్రాన్ని కూడా చెప్తాను, మీరు దాన్ని పదకొండు సార్లు పదకొండు సార్లు కూడా చదువుకోండి, ఇలా చేయండి. వారాహి మాతను కూడా పూజిస్తారండి వాళ్ళు చాలా. అంటే మీరు రెండు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు కదా, రెండు గంటల్లో వాళ్ళు ఎక్కడున్నా సరే ఆ డబ్బు మీ దగ్గరికి తీసుకొచ్చిస్తారు, మీ చేతికి ఇస్తారు అని చెప్పేసేసి ఆవిడ ఆ పెద్ద ఆవిడ చెప్పిందంట. చెప్తే మీరు చెప్పినట్లు చేయాలని చెప్పిందంట. సరే అమ్మ చేస్తామమ్మా, మాకు ఆ డబ్బు రావడమే కావాలమ్మా, నువ్వు చెప్పినట్లు మేము చేస్తామమ్మా అని చెప్పేసి ఇక వాళ్ళు చెప్పారంట. చెప్పిన తర్వాత ఇక వారికి ఏం చేయాలి ఏంటి అనే చెప్పిందంట. మీరు ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిల్ని శుభ్రంగా శుచిగా స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకుని నలుపు రంగుల బట్టలు అనేది మీరు ధరించొద్దు. మీరు మిగిలిన ఏ రంగు బట్టలైనా కానీ నలుపు బ్లూ కలర్ కాకుండా మిగిలిన ఏ రంగులైనా ధరించుకోవచ్చు. మీరు ఇక చూపించినట్లు అంటే మీరు ఒక తెల్లని కాగితం తీసుకుని ఈ చక్కగా నెంబర్లు అనేవి రాసుకుని ఇక్కడ మీరు చక్కగా అమ్మ అదేంటంటే ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు అలాగే ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి అనేటటువంటి నెంబర్లని చక్కగా ఒక బాక్స్ లాగా వేసుకుని అడ్డంగా ఈ నెంబర్స్ సేమ్ అంటే కొన్ని ఇలాగా మొదటిసారి చెప్పినవి అలాగే రాసుకుని చెప్పి ఈ యంత్రం అనేది చక్కగా వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగిందంట. అలాగే ఆ యంత్రంతో పాటుగా ఈ మంత్రాన్ని కూడా ధమ్ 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 అనేటటువంటి మంత్రాన్ని కూడా పదకొండు సార్లు రాసుకోమని చెప్పేసి ఆ అమ్మ వారికి కాగితం అనేది ఇచ్చి చక్కగా మీరు ఇలా చేసుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది, ప్రతిరోజు చక్కగా ధనం వచ్చే వరకు కూడా నేను చెప్పినటువంటి మంత్రాన్ని కూడా రాసుకుని ఉండే అని చెప్పి చెప్పారంట. పదకొండు సార్లు ఆ యంత్రాన్ని, పదకొండు సార్లు ఈ మంత్రాన్ని తెల్లని కాగితం మీద రాసుకోండి అని చెప్పారంట. అలాగే మీరు కూడా ఏంటంటే ఇక అలాగే శుచిగా స్నానం కార్యక్రమాలు నియమాలతో అలాగే చేశారంట. తెల్లని కాగితం మీద రాసేసి ఆ చీటిని దుర్గమ్మ వారి ముందు అంటే ఫోటో ముందు ఇప్పుడు ఆ రాసినటువంటి కాగితాన్ని, చీటీని, ఆ యంత్రాన్ని, ఆ మంత్రాన్ని కూడా తెల్లని కాగితాన్ని చక్కగా దుర్గమ్మ పాదాల ముందుల అంటే ఆ పటం ముందల పెట్టుకుని వారు ఏంటి అంటే ఏదన్నా పండ్లు కానీ అంటే దానిమ్మ పండ్లు, దానిమ్మ గింజలతో కానీ, లేకపోతే కొంచెం బెల్లం ముక్క కానీ, ఒక అరటి పండు లేకపోతే ఏదైనా సరే కానీ నైవేద్యం కానీ సమర్పించుకుని ఆ అమ్మ ముందల పెట్టుకోమని చెప్పేసేసి ఆ పెద్దావిడ చెప్పిందంట. అలాగే సేమ్ మా అమ్మ చెప్పినట్లుగానే వీళ్ళు కూడా చేసి నియమ నిష్టలతో చేశారంట. చేసిన తర్వాత అండి కరెక్ట్గా రెండే అంటే రెండు గంటల్లో వీరికి ఒక ఫోన్ వచ్చిందంట. ఆ ఫోన్ ఎవరో తీరా ఎత్తి చూస్తే వీళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళంతరికి వాళ్ళే ఫోన్ చేసేసరికి వీళ్ళకు అసలు ఇక మైండ్ బ్లాక్ అయిపోయి ఆశ్చర్యపడిపోయారంట. సంతోషంతో అసలు వీరికి కళ్ళ వెంట కన్నీళ్ళు వచ్చేసాయంట. చేసి వాళ్ళు, అమ్మా మేము మే మేమేనమ్మా, మేము ఏంటి అంటే కొంచెం పరిస్థితి బాగోలేక మేము ఇలా చేయవలసి వచ్చిందమ్మా, మేము మమ్మల్ని క్షమించండి అమ్మా, ఏమి అనుకోవద్దు అని చెప్పేసి వారంతటి వారే ఫోన్ చేసి, అమ్మ మీ డబ్బులు మేము మీకు తీసుకొచ్చి ఇస్తున్నాము, మేము ఏంటంటే కాస్త వేరే చోట డబ్బులు ఆపే ఉండి వారికి మేము సమాధానం చెప్పుకోవడానికి మాకు కష్టమై కాస్త ఈ డబ్బులు చేతిలో ఉండేసరికి ఈ డబ్బులు వారికి ఇచ్చాము అమ్మ, కానీ తరువాత మాకు చాలా బాధగా అనిపించింది, మేము చాలా అలా చేయడం చాలా తప్పు అని అనిపించి మాకు రాత్రి పగలు నిద్ర అనేది పట్టక మేము చాలా ఇబ్బందులు పడ్డామమ్మా. మేము ఈ ఈ ఊరు వదిలిపెట్టి మేము మా పల్లెటూరుకు వచ్చామమ్మా, కాస్త మేము అమ్మేసి ఈ భూములు అవన్నీ ఆ నాలుగు లక్షల రూపాయలు మేము మీకు ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని మేము చాలా కంగారు పెట్టాం, దానికి తగినటువంటి శిక్ష కూడా మేము అనుభవించాము అమ్మమ్మ, మేము చేసిన తప్పు మేము మాకు అర్థమైందమ్మా, మేము ఇలా చేసి ఉండకూడదు, మేము ఇలా తప్పు చేసి ఉండకూడదు, మమ్మల్ని క్షమించమని చెప్పేసి అడిగి వేడుకుని వారు మేము డబ్బు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తామని చెప్పేసి ఆ రోజు అంటే ఆ పూజ అది జరిగింది. తరువాత సాయంత్రానికల్లా ఆ డబ్బుని తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళ చేతికి ఇచ్చేసి వెళ్ళిపోయారంట. నాలుగు లక్షల రూపాయలు. ఇక వీరి ఆనందానికి అవధులు లేవండి. వీరు చేసినటువంటి ఈ మంత్రము అలాగే ఈ యంత్రం వల్ల అంటే అది కుబేరస్వామి యొక్క యంత్రం అన్నమాట. అలా చేయడం వల్ల వీరికి చూడండి ఎంతటి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వచ్చిందో. కనుక కుబేరస్వామి అంటే ఏంటి, ధనానికి అధిపతి అంటే వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చే అంత ధనవంతుడైన కుబేరస్వామికి అంటే డబ్బుకి ఎటువంటి లోటు లేని వ్యక్తి. అలాగా ఆ కుబేర యంత్రాన్ని అలాగే ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత దుర్గమ్మ తల్లిని మనసులో స్మరించుకుంటూ ఇలా చేసిన తరువాత ఇక రాదు అనుకున్నటువంటి ఆ సొమ్ము వీరి చేతికి అందింది ఫ్రెండ్స్. చక్కగా ఆ డబ్బుతోటి వారి అవసరాలు తీర్చుకున్నారు, పిల్లకు పెళ్లి చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. కనుక మనం కూడా మనకు ఏదైనా ఇబ్బందులు ఉంటే దుర్గమ్మ వారిని మనసులో స్మరించుకుంటే మనము కూడా ఇలా చేస్తే మనకు శుభం అనేది కలుగుతుంది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి ఈ విషయం మీకు కూడా ఉపయోగపడుతుందని ఆ నమ్మకంతో నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కనుక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా మనమందరము కూడా ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూద్దామండి. ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతాం. అర్థమైంది కదండి ఏంటి అనేది అది జరిగినటువంటి సంఘటన అండి. కేవలం రెండు గంటలు నాలుగు లక్షల రూపాయలు తెచ్చిపెట్టినటువంటి ఆ మాట, ఈ యంత్రం అన్నమాట. చక్కగా మనమందరం కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే మనం కూడా చేసుకునే ఫలితం అనేది మనకు చూద్దామండి. అర్థమైంది కదా. మనకు దుర్గమ్మ వారు ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళందరూ కూడా దుర్గమ్మ వారికి చిన్న కామెంట్ అయితే మీరు ప్రేమ ఉన్నవారు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఫ్రెండ్స్ అందరికి కూడా అమ్మవారి బిడ్డలకు కూడా షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ క్లిక్ చేస్తే కనుక నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. మీరు చేసే మిమ్మల్ని నుంచి నేను కోరుకునేది కూడా ఇది ఒక్కటే ఫ్రెండ్స్. ఇక చక్కగా ఈ ఏకాదశి శుక్రవారం రోజు సాయంత్రం అని చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. మనం చక్కగా కనుక ఈరోజు అమ్మవారికి పూజ చేసుకున్నాము, మంత్రం చదువుకుని చక్కగా యంత్రం పెట్టుకుని అమ్మవారి ముందు చక్కగా ఇవన్నీ చేసుకున్నాం కదండి. అమ్మవారు చక్కగా అమ్మవారికి ఈవినింగ్ ఈరోజు చక్కగా దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. దీపం పెట్టేసేసుకుని మనం ఏదన్నా అంటే మనం ఏదైనా నైవేద్యంగా పెట్టుకుని చక్కగా హారతి ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. అలా చేసుకుంటే మనం మామూలు ఇంట్లో కూడానండి దీపారాధన చేసుకుంటాం. అది ఇంటిల్లపాది ప్రసాదంగా మనం ఏదైతే నైవేద్యంగా పెట్టుకుంటామో అది స్వీకరించుకొని మనం అంటే చెప్పుకుందాం, బాగా సంపాదించుకోవాలమ్మా, మా ఇంటిని ఎప్పుడు వదిలిపెట్టకు, మాకు అంటే మంచి ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, మనశ్శాంతిని ఇవ్వు, మేము డబ్బు పరంగా బాగా సంపాదించుకోవాలి తల్లి, ఒక స్థాయికి రావాలి, మమ్మల్ని ఆశీర్వదించు, ఎప్పుడు మా ఇల్లు కలకళ్ళాడేటట్లు చెయ్యమ్మా, పిల్లా పాపలతోటి మాకు సంపాదన పరంగా బాగా కలిసి వచ్చేలాగా చెయ్యి, మా భర్త సంపాదన పెంచు, మా ఇంట్లో బాగా అంటే ఇల్లు కొనుక్కోవాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలని, కారు కొనుక్కోవాలని, లేకపోతే మంచిగా బంగారం కొనుక్కోవాలి, తాకట్లు ఏమైనా ఉంటే విడిపించుకోవాలి, మేము నలుగురిలో ఒక స్థాయిలోకి రావాలి, మంచిగా ఎదగాలమ్మా, నీ చల్లని చూపులు మా మీద ఉంచమ్మా, మా కరుణ మా మీద ఉంచమ్మా అని చెప్పే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఈరోజు చక్కగా వారాహి మాతకు కూడా చేసుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని ఇలాగ తులసి చెట్టు ఎదురొచ్చేలాగా మనం వెళ్తే ఆ పని అనేది కూడా మనకు సక్సెస్ అవుతుందని, అలాగే తులసమ్మ చక్కగా నుదుటిన కంఠం దగ్గర అవ్వచ్చు ఇట్లా బొట్టు కూడా పెట్టుకుని మనకు మంచి జరుగుతుంది. ఎందుకో తెలుసా అండి, తులసమ్మ దగ్గర మన్ను కూడా మంచిదండి, పవిత్రమైంది. ఈ పరిహారం ఈ రోజు కనుక చక్కగా సాయంత్రం మనం చేసుకున్నాము అంటే మట్టి బొట్టులాగా అంటే మనం పెట్టుకుని చేసుకుంటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే తులసమ్మ దగ్గర మట్టి ఎంతో శక్తివంతమైంది. ఈ రోజు పెట్టుకోవాలని కాదు కానీ ఈ రోజున పెట్టుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందండి. ఎంత చేసుకుంటే అంత మంచిది కదా. ఈరోజు ఏకాదశి, శుక్రవారం అన్నీ కలిసి వచ్చినాయి. మనం అమ్మవారిని క కనకదుర్గమ్మ తల్లిని, లక్ష్మీమాతను, వారాహి మాతని ముగ్గురిని స్మరించుకున్నాం ఫ్రెండ్స్. ఒకళ్ళు కాదు, ముగ్గురు అనుగ్రహము మన పైన ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఆ దోషాలు పోవడానికి కూడా మనం ఇప్పుడు పరిహారం కూడా చేసుకోవచ్చండి. కాస్త ఆవుకు అరటిపండు తినిపించడం, క్యారెట్ కానీ టమాటా కానీ కాస్త ఏదైనా సరే నువ్వులు, నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కాస్త వాళ్ళకు ఒక యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు దానంగా ఇవ్వడం, ఇలాంటివి కొంచెం చేయడం వల్ల కూడా దోషాలు పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇంట్లో కూడా మనకు కుదిరినప్పుడల్లా పూజ చేసుకుంటున్నాం కాబట్టి వ్యాపార స్థలంలో కూడా ఇలా చేసుకున్నాము అంటే ఇక మనం అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది మనకు ఎక్కువగా ఉంటుందండి. అంటే మనకు పదకొండు అంటే చక్కగా ఏదైనా సరే మంచి ధనప్రాప్తి కలగడము, అనేక రెట్ల ధనం అంటే ఉన్న నాటికి రెట్లు అంటే పె పెరగడం అనేది, ప్రాపర్టీస్ అలాగే ఉద్యోగాల్లో శాలరీస్ పెరగడం, ప్రమోషన్స్ రావడం, వ్యాపారంలో రూపాయి రావాలనుకున్న చోట పది రూపాయలు రావడం, ఏదైనా సరే ఆస్తులు కలిసి రావడం, ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా రాబడి వచ్చేటటువంటి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటటువంటి యోగం అనేది ఈ రోజు ఉందండి. ఇంకా కొంచెం శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా మనకి ఈరోజు మనకు ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే జాక్పాట్ కొట్టినట్లే మనకు మంచిగా గుడ్ న్యూస్లు వినేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. చక్కగా విద్యార్థులు సంతానం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా ఈరోజు కొంతమందికి చాలా అంటే మంచి జరుగుతుంది. సంతానం ఉన్న వారికి వారి వల్ల కొంచెం గారాబం వల్ల కొంచెం ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటే దానివల్ల కొన్ని ఇబ్బందులు పడుతుంటారు కనుక ఈ సంతానం లేని వారికి ఏంటంటే ఓవర్ వెయిట్ వలన ఇలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా చక్కగా హెల్దీ ఫుడ్ తీసుకుని చక్కగా మంచిగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇలాంటివి తీసుకుని బరువు తగ్గితే కనుక సంతానం కలుగుతుంది. ఏ దేనికి కంగారు పడాల్సిన పని లేదండి. ఈరోజు ఈ తల్లి మాత వారాహి మాత వల్ల ఆ సమస్య నుంచి మొండి పోవాలంటే కూడా మంచిగా ఏదైనా సరే వాటి ఆవులకి ఇలా తినిపించడం వల్ల తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. అలాగే మనం ఏంటంటే మన ఇంట్లో తులసి మొక్కను గురించి ఇందా చెప్పుకున్నట్లుగా తులసి మొక్కకి ఆ మట్టిని కంపల్సరీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు ఆ మట్టిని కనుక తాకి కాస్త మన నుదుటి మీద కానీ చెవికి దగ్గర కానీ బొట్టులాగా పెట్టుకోవాలని ఇందా చెప్పుకున్నట్లుగా అట్లాగే తప్పకుండా చేయండి అండి. సక్రమంగా జరగడానికి అవకాశం ఆ పని. మన్ను కూడా చాలా పవిత్రమైందండి. తప్పకుండా అలా చేసి ఈరోజు మనం అమ్మవారి అనుగ్రహాన్ని శుక్రవారం రోజున అంతకంటే ఏకాదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా మనం అలా చేసుకుని ఒక అంటే చాలా పవిత్రమైన రోజు కనుక సరిపోతుంది. మరి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం పాటించుకుని ఇంకా విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారికి కూడా విదేశాల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి అవకాశాలని చేజిక్కించుకుంటాము. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. వివాహం కాని వారికి కూడా వారికి ఇష్టమైన వారికి వివాహం కలిగేటటువంటి యోగం అనేది కలుగుతుంది. ప్రేమికులకు కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకైనా ఇట్లా మనం చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ మనకు చక్కగా మంచిగా దైవ అదృష్టాన్ని బట్టి దేవ అమ్మవారి ఆశీస్సులతో ఆ సమస్యలు అనేవి మనం ఏమి చేయలేము. కానీ చుట్టూతా మన మనుషులతోటి మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలండి. నవ్వే వాళ్ళందరూ నా అనుకుని అనుకోవద్దు. ఎదుటివారి మీద మీరు కోపం కూడా కొంచెం కూడా తగ్గించుకోవాలి. మీరు మంచిగా ఉంటే కనుక కళ్ళా కపటం లేకుండా ఏదన్నా అన్నా కూడా వారు మనల్ని అది మంచిగా తీసుకోవడానికి అవకాశం ఉండదు. కనుక ఏదన్నా చెప్పినా ఒక మాట పద్ధతిగా చెప్పాలి. ఎక్కువగా ఎవరితోనూ కూడా మాట్లాడవద్దు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కూడా అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అర్థమైంది కదండి. మనకు మన అమ్మవారి ఆశీర్వాదాలతో పాటు ఈ మంచిగా ఈరోజు మనం ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అమ్మవారు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని చక్కగా అందించారు కదా ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో మీరు మీకు నచ్చింది కాదు, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి చేరడానికి మీ అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వారికి అందరికీ కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే సింబల్ని క్లిక్ చేసి నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సర్వేజన సుఖినోభవంతు.